சொல்லுமா.
నమస్తే, என் பேர் கலா. நான் இந்த பயிர் கொடுக்குறதுங்கெல்லாம் இவங்க கொடுக்குறதெல்லாம் நான் பயிர் போடுறேன். 3 வருஷம் 4 வருஷமாக இந்த இதே போட்டு பண்ணிக்கிறேன் நான். இந்த இறங்கோ அதுங்கெல்லாம் கொடுக்குறாங்கோ. நான் கடலக்காய் போடுறப்போ கரும்பு தோட்டத்துக்கு யூரியா கீரை எதுவும் போடுறதில்ல. இவங்க கொடுக்குற மருந்தே நான் தயார் பண்ணி நாங்கள் போடுறோம். சாணி வெல்லம் அதெல்லாம் போட்டு நாங்கள் இது பண்ணுறோம். இப்போ 4 வருஷமாக அதே நாங்கள் செய்துன்னுக்கிறோம். எங்களுக்கு பயிரெல்லாம் நல்லா இனிக்குது, நல்லா நாங்கள் இதாகிறோம், நாங்கள் நல்லா ஆரோக்கியமாக இருக்கிறோம். எங்களுக்கு ஒன்றும் இது இல்லை. மருத்துவம் கூட அது மாதிரி செய்துக்கணும். ஆரோக்கியமாக இருக்கிறோம், நல்லா இதாக இருக்கிறோம். எங்களுக்கு நல்லா இது பக்கத்தில் கூட எங்களை பார்த்து செய்துக்கிறாங்க. விவசாயம் நல்லா இது பண்ணிக்கிறோம் நாங்கள். ஏன்னா பிரகிருத்தை இது பண்ணிக்கிறோம். எங்களுக்கு ஆரோக்கியமாக இருக்குது. எங்களை பார்த்து கூட இன்னுமே எல்லாம் கூட செய்துக்கிறாங்க, செய்துன்னுக்கிறாங்க. பக்கத்தில் பக்கத்தில் கூட செய்துன்னுக்கிறாங்க. இது மாதிரி நல்லா இது 4 வருஷமாக நாங்கள் செய்துன்னுக்கிறோம். எங்களுக்கு ஒன்றும் இது இல்லை. எங்கள் உடம்பு கிடம்பெல்லாம் ஆரோக்கியமாக இருக்கிறோம்.
நாங்கள் எருவே போடுறது
எதுவும் நாங்கள் போடுறதில்ல. நீங்கள் கொடுக்குற மருந்து அதெல்லாம் செய்து நாங்கள் தான் போடுறோம்.
எரு.
இவங்க கொடுக்குற மருந்து எங்கள் பிராமலா இதுதான் கொடுக்குறதோ அதே இதெல்லாம் கொடுத்தாக்கா நாங்கள் செய்து நாங்கள் போடுறோம். யாருக்கும் எதுவும் இது இல்லை. பக்கத்தில் இருக்கிறவங்க கூட எங்களை பார்த்து செய்துக்கிறாங்க. எல்லாம் செய்துன்னு 4-5 வீட்டுக்காரர் செய்து பண்ணி 10 வீட்டுக்காரர் செய்துன்னுக்கிறாங்க.
10 வீட்டுக்காரர் செய்துன்னுக்குறாங்க.
నమస్తే. ఇప్పటి వరకు గంగాధర నెల్లూరు వేల్కూరు గ్రామంలో ఒక మోడల్ మేకర్గా ఉండి ధనలక్ష్మి పరిధిలో ఈమె ఓస్ట్ ఫార్మర్ అనమాట. సహాయంగా తీసుకొని ఓస్ట్ ఫార్మర్ని ఇక్కడ తయారు చేయడం జరిగింది. ఈమె గత 4 సంవత్సరాల నుంచి కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తుంది. ఇప్పటి వరకు ఆమె తెలిసిన భాషలో మాట్లాడింది కళ. 4 సంవత్సరాలుగా ఈమె ఇక్కడ ఐసీఆర్పి ప్రేమల నుంచి విత్తనాలు తీసుకొని దీంట్లో నవధాన్యాలు ఫస్ట్ సంవత్సరం వేసుకోవడం జరిగింది. తర్వాత రెండో సంవత్సరం ఇంకొక 18 రకాలు వేయడము, మూడో సంవత్సరం 20, 22 రకాలుగా వేసుకోవడం, అట్లా విత్తనాలు కూడా పెంచుకుంటూ PMDS అనేది వేపించాము. ఈరోజు ఈమె మాటల్లోనే మనం విన్నామండి. ఆమె పూర్తిగా ఈ భూమిలో కూడా మనం ఇప్పుడు చూడబోతాము. ఈ భూమిలో కూడా వానపాములు అనేటివి కూడా తిరిగిండే ఆనవాళ్ళు కూడా మనకు దొరుకుతాయి. తర్వాత భూమి కూడా చాలా ఆరోగ్యంగా ఉందని ఆమె నోటితోనే మనం విన్నాము. ఈమె కాకుండా ఈమె చుట్టుపక్కల ఉండే రైతులందరినీ కూడా ఈమె ప్రకృతి వ్యవసాయంలోకి తీసుకురావడం అనేది మేము కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఈమెకు తెలుగు తెలియకపోయినా తనకు తెలిసిన లోకల్ భాషల్లో తమిళ్లోనే ఈ గ్రామంలో ఉన్న రైతులందరితో కూడా మాకందరికీ కూడా ప్రకృతి వ్యవసాయం సిబ్బందికి సహాయం చేస్తూ ప్రతి ఒక్కరిని కూడా ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చేలాగా చాలా హెల్ప్గా ఒక రైతుగా సహకరించి చాలా మందిని ఇక్కడ ప్రకృతి వ్యవసాయంలోకి మార్చడానికి ఈమె చాలా సహాయాలు సహకారాలు అందిస్తుంది. ఈమెకి మా ప్రకృతి వ్యవసాయం తరపున ఈమెకి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
చూడండి, చూడండి, మనం ఇప్పుడు అనుకున్నట్లుగా ఈ భూమి చూడండి, వానపాములు తిరిగిండే ఆనవాలు, వాటి రూట్ సిస్టమ్ కానీ మనం పైనే ఏ టైంలో అయినా కానీ మనకు వానపాములు అనేటివి కూడా చాలా బాగా కనిపిస్తాయి. కాబట్టి ఈ రైతు చాలా సంతోషంగా మిగిలిన వాళ్ళకు కూడా చెప్పగలుగుతుంది.
ఈ వేరుశెనగ పంటలో కూడా మనకు ఇక్కడ చూడండి ఎన్ని రకాలుగా ఆమె ఇందులో చల్లుకోవడం జరిగింది. మనకి ఇక్కడ పెసర, అనుములు, అలసంద అన్ని రకాలుగా బార్డర్ క్రాప్స్లో కూడా జొన్న, సద్ద అన్ని కూడా పెట్టుకోవడం జరిగింది. 4 సంవత్సరాలుగా బాగా అలవాటు పడింది కాబట్టి భూమి కూడా మంచి ఆరోగ్యంగా ఉంది. గ్రామస్తులు కూడా చాలా సంతోషంగా ఆమెను చూసి ఇంకా ఆదర్శంగా 5-6 మంది కూడా ఈ పద్ధతిలో వేయాలనేసి ఆల్రెడీ వేయడం కూడా జరిగింది. మీ అందరికి కూడా ఈరోజు ఈ మన ప్రేమల వాళ్ళ వివోలో ఫీల్డ్స్ అన్నీ కూడా విజిట్ చేయడం జరిగింది. నాంచారమ్మ మేడం గారు ఎన్ఎఫ్ఏ. ఇప్పుడు ఈ ఫీల్డ్ చూడంగానే మాకు కూడా చాలా ఆనందం కలిగింది. ఇందులో అంతర పంటలుగా వేసిన వెజిటేబుల్స్ కావచ్చు, నవధాన్యాలు కావచ్చు, ఏవైనా సరే మేము ఇవి క్రాఫ్ట్ తీసుకొని ఎన్ఎఫ్ స్టాల్స్ మేము పిహెచ్సి సెంటర్స్, తర్వాత మండల సమైక్య, తర్వాత వచ్చేసి అదేవిధంగా మనకు ఎంపీటీఓ ఆఫీసుల్లో అన్ని చోట్ల ఎక్కడైతే మనకు డిపార్ట్మెంట్స్ ఆఫీసులు ఉన్నాయో అక్కడంతా కూడా మేము స్టాల్స్ రూపంలో పెట్టి గోంగూర, ఆకుకూరలు, తర్వాత వచ్చేసి గడ్డజాతి కాయగూరలు, పప్పు దినుసులు, మిల్లెట్స్ పౌడర్స్ ఇవన్నీ కూడా మేము ఇక్కడ అన్ని స్టాల్స్లో పెట్టి ఇవి అమ్మకాలు అనేది జరుపుతున్నాము. ఈ వేల్కూరు గ్రామము తర్వాత వచ్చేసి జీడి నెల్లూరులో ఈ మండలంలో సంబంధించి ప్రతి ఒక్కరు కూడా స్టాల్స్లో కూడా వెజిటేబుల్స్ చాలా చక్కగా స్టాల్స్ రూపంలో పెట్టి వీళ్ళు అమ్మకాలు అనేది చేస్తున్నారండి. చాలా ఆనందకరము. చూడండి ఎన్ని రకాలు ఉందో. ప్రధాన పంట వేరుశనగే, కానీ మనకి ఇక్కడ చూడండి ఎన్ని రకాలుగా ఉందో ఇందులోనే.